విక్కీ పద్మావతి అయితే ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే పద్మావతిని చూసి, విక్కీ వద్దు, నువ్వు టెంప్ట్ అవ్వద్దు, టెంప్ట్గానే అయ్యావో నీకు ఏం జరుగుతుందో తెలుసు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే ఆఫీస్కి వెళ్ళడానికి త్వర త్వరగా అయితే రెడీ అవుతూ ఉంటుంది. అది చూసిన విక్కీ అయితే, విక్కీ వద్దన్నానా, అటు చూడొద్దన్నానా, అటే ఎందుకు చూస్తున్నావు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే రెడీ అవ్వడం చూసి, అవును నీకు పెళ్ళి అవ్వలేదంటే వాడు ఎలా నమ్మాడు, నాకు అర్థం కావటం లేదు, కాళ్ళకు మెట్లు మెడలో తాళి చూడాలి కదా వాడు అని చెప్పేసి అయితే డౌట్గా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఆ అని చెప్పేసి అయితే విక్కీ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ తన కాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కాళ్ళకి మట్టెలు లేకపోవటంతో ఏంటి మట్టెలు లేవు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మెడ వైపు చూసి ఏంటి తాళి కూడా లేదు, ఎక్కడ ఉంది నీ తాళి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా నవ్వుతూ సైడ్కి అయితే చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆ తాళి అయితే గోడకు తగిలిస్తూ ఉంటుంది. అది చూసిన విక్కీ అయితే ఏంటే ఇలా చేసావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పద్మావతి అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే అవ్వా ఇలా ఎవరైనా ఇలా చేస్తారా, తాళిని ఏమో గోడకి తగిలించావా అని చెప్పేసి అయితే నవ్వుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.